శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము యాభై ఆరవ శ్లోకము. శబ్దాయంతే మధురమనిలైః కీచకాః పూర్యమాణాః సంసక్తాభిస్త్రిపురవిజయో గీయతే కిన్నరీభిః నిర్హ్రాదస్తే మురజ ఇవ చేత్ కందరేషు ధ్వనిః స్యాత్ సంగీతార్థో నను పశుపతేస్తత్ర భావీ సమగ్రః. తాత్పర్యము: ఓ మేఘుడా, వెదురు రంధ్రాలలో గాలి చేరి వేణునాదము వలె మధురమైన శబ్దాలు వినిపిస్తాయి. కిన్నెర స్త్రీలు కలిసి ఆ వేణునాదానికి అనుగుణంగా శివుని కీర్తిని గానం చేస్తూ ఉంటారు. నీ ఉరుముల ధ్వని వానికి కలిస్తే అది మృదంగాయమానమై ఈశ్వరుని సంగీతము సంపూర్ణతని పొందుతుంది కదా. వ్యాఖ్య: గీతం నృత్తం తథా వాద్యం త్రయః సంగీతముచ్యతే. గానము, నృత్యము, వాద్యము ఈ మూడు కలిస్తే సంగీతమంటారని సంగీత శబ్ద ప్రాచీన నిర్వచనము. అర్వాచీన కాలములో సంగీత నృత్యాలు వేర్వేరు శాఖలుగా ప్రవృద్ధం కావడం వేరే సంగతి. శివుడు తాండవ నృత్యం చేస్తూ ఉంటే ఆయన కీర్తిని కిన్నెర స్త్రీలు కలిసి బృందగానం చేస్తున్నారు. ప్రక్కవాద్యంగా వేణునాదము సహజంగా సిద్ధిస్తోంది. ఎలా అంటే అచటి వృక్షాలలో వెదురుపై పక్షులు తుమ్మెదలు రంధ్రాలు ఏర్పరిస్తే అందులో గాలి చేరి మధురమైన శబ్దాలు ఆ వెదురులో నుండి ఉత్పన్నమవుతాయి. వేణువు లేదా మురళి లేదా వంశీవాద్యము వెదురు రంధ్రాల్లోంచి ఉత్పన్నమయ్యేదే కదా. అయితే ఇప్పుడు దానికి మృదంగము ఒక్కటి తక్కువవుతోంది. నీ ఉరుముల ధ్వని మృదంగాయమానంగా ఉండి శివుని సంగీతం సంపూర్ణత పొందుతుంది. ప్రక్కవాద్యము అమర్చిన నీ అనగా మేఘునియందు శివుడు ప్రసన్నుడవుతాడు. శివుని వంటి వాని సంగీతానికి ప్రక్కవాద్యము సమకూర్చిన నీకు చారితార్థ్యం సిద్ధిస్తుంది. అలంకారము సంకరము. యాభై ఆరవ శ్లోకము. స్వస్తి.